కప్పు బియ్యంతో చిట్టి చిట్టి చల్ల పునుగులు, అది కూడా సోడా లాంటివి ఏమీ వేయకుండా ఈ చిట్టి పునుగులు నేను ఎలా తయారు చేశానో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా నీళ్లు పోసుకుని వీలైనంత మెత్తగా రుబ్బుకుని వేరొక గిన్నెలోకి వేసేసేయాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు బంగాళదుంపలను బాగా ఉడికించి అదే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసేయాలి. ఈ పేస్ట్ ని ముందుగా రుబ్బి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసేసి కొద్దిగా ఉప్పు, స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపేసేయాలి. మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి నూనె బాగా మరిగిన తర్వాత చిట్టి చిట్టి పునుకులు వేసేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అటు ఇటు గరిటెతో కలుపుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, సోడా ఏమీ యాడ్ చేయకపోయినా సరే ఈ పునుగులు చాలా చక్కగా పొంగుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ఫాలో చేయండి.